హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగుండ్రా? నేనైతే చాలా బాగున్నా అండి. ఈరోజు వీడియో వచ్చేసి అయితే చల్ల పునుగులు చేస్తున్నా అండి మైదా పిండితోనే. రండి చూపిస్తా. మైదాపిండి తీసుకున్నా. మైదాపిండిలకు ఇగో కొంచెం పెరుగు, కప్పు పెరుగు, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అయితే వంట సోడా వేసుకుంటున్నా అండి. సాల్ట్ వేసుకున్నా హాఫ్ స్పూన్, టేస్ట్కి తగినంత, ఒకరొకరు టేస్ట్. నేనైతే సోడా, సాల్ట్ అయితే వేసుకున్నా అండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర ఇవి కూడా వేసేసుకుంటున్నా. పిల్లలు అయితే వాటర్ వేసుకుందాం. మైదాపిండి అయితే అసలు నైట్ టైం తినొద్దు, కానీ ఇక నేనైతే చేస్తున్నా అండి. నైట్ టైం ఏమి పగులేమి మైదాపిండి అయితే ఎక్కువ తినొద్దు, కానీ అప్పుడప్పుడు. మా పిండిని అయితే ఇట్లా బాగా కలుపుకోవాలి మంచిగా.
ఆయిల్ వేసుకున్నా అండి. హీట్ ఎక్కిన తర్వాత వేసుకుందాం. చట్నీకి అయితే పల్లీలు వేయించుకుందామండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. చూడండి, కలర్ అయితే ఎంత బాగా వస్తుందో. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా కలర్ వచ్చినాయో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ట్రై చేయండి. సింపుల్గా, ఎక్కువ హడావిడి ఏం లేకుండా సింపుల్గా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఇలా చేసుకుంటే బాగుంటుందండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. చట్నీ రెడీ అయింది, పునుగులు కూడా రెడీ అయినాయి చూడండి. తినేటప్పుడు చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, తింటున్నాం మేమైతే చూడండి, మా చిన్న ఫ్యామిలీ. ఇంకా టేస్ట్ అయితే బాగుందండి. నచ్చితే ట్రై చేయండి, తినండి. సరే అండి, బాయ్.